వాణీం భజత గైర్వాణీం. మనం శబ్దాలు చెప్పుకుంటున్నాం, సర్వనామ శబ్దాలు కూడా కొన్ని చెప్పుకున్నాం. సర్వనామ శబ్దాల్లో తత్శబ్దము, అస్మత్ యుష్మత్ శబ్దము ఇలాంటివి చెప్పుకున్నాం. అసలు సర్వనామ శబ్దాలు ప్రారంభమయ్యేదే సర్వశబ్దంతో. ఈ సర్వశబ్దము మూడు లింగాలలోనూ ఉందన్నమాట. పుంలింగము, స్త్రీలింగము, నపుంసకలింగంలో. కాకపోతే రామశబ్దంలాగా ఉన్నా కూడా మరి సర్వనామ శబ్దాల్లో కొంచెం తేడా ఉంటుంది. ఈ సర్వనామ శబ్దం, సర్వశబ్దం కూడా సర్వ అనేటప్పుడు అకారమే, అకారం అంతంలో ఉంది. అందువల్ల అకారాంత పుంలింగ సర్వశబ్ద. సర్వ సర్వౌ సర్వే, హే సర్వ హే సర్వౌ హే సర్వే, సర్వం సర్వౌ సర్వాన్, సర్వేణ సర్వాభ్యాం సర్వైః, సర్వస్మై సర్వాభ్యాం సర్వేభ్యః, సర్వస్మాత్ సర్వాభ్యాం సర్వేభ్యః, సర్వస్య సర్వయోః సర్వేషాం, సర్వస్మిన్ సర్వయోః సర్వేషు. ఈ విధంగా సర్వశబ్దము పుంలింగ రూపాలు అన్నమాట ఇవి 7 విభక్తులలో. మరి ఇదే సర్వశబ్దము స్త్రీలింగ రూపాలు. కాకపోతే సర్వాశబ్దం కాబట్టి ఇక్కడ ఆకారాంత స్త్రీలింగ సర్వాశబ్ద, రమాశబ్దం లాగానే ఉంటుంది. సర్వా సర్వే సర్వాహ, హే సర్వే హే సర్వే హే సర్వాహ, సంబోధన ప్రథమ విభక్తి అన్నమాట ఇది. దాని తర్వాత సర్వాం సర్వే సర్వాహ ద్వితీయ విభక్తి. తృతీయ విభక్తి సర్వయా సర్వాభ్యాం సర్వాభిః. చతుర్థి విభక్తి సర్వస్యై సర్వాభ్యాం సర్వాభ్యః. పంచమి విభక్తి సర్వస్యాః సర్వాభ్యాం సర్వాభ్యః. షష్ఠీ విభక్తి సర్వస్యాః సర్వయోః సర్వాసాం. సప్తమి విభక్తి సర్వస్యాం సర్వయోః సర్వాసు. ఇది స్త్రీలింగ రూపాలు. ఇంకా నపుంసకలింగ రూపాలు ఉన్నాయి సర్వశబ్దంలో. ఇది ప్రథమావిభక్తి ద్వితీయ విభక్తి తేడా ఉంటుంది. తృతీయ విభక్తి కానించి సప్తమి విభక్తి వరకు పుంలింగ రూపాల్లాగానే ఉంటుందన్నమాట. ఇక్కడ సర్వశబ్దం చూడండి, అకారాంత నపుంసకలింగ సర్వశబ్ద, సర్వం సర్వే సర్వాణి.